రాలా.
నా పేరు తమ్ము అనురాధ, మా ఊరు నాగాయలంక. మరి కొంతమంది వ్యక్తులు నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారండి. మరి గత ఏడు సంవత్సరాల క్రితం మా ఇల్లు పాక అండి. పాక అయితే నేను ఒంటరి మహిళగా ఉన్నాను. నా భర్తతో నాకు విడాకులు కూడా అయిపోయినాయి. అతనితో నేను చాలా ఇబ్బందులు పడ్డాను. కానీ ఎవరికి తెలియనట్టుగా నటిస్తూ నన్ను చాలా హింసిస్తున్నారండి. అక్కడ నాగిడి పోతురాజు, నాగిడి తాతారావు, అలాగే లంకే సీను అన్న వ్యక్తి కూడా ఉన్నాడండి. నేను దీనిలో అయితే మెన్షన్ చేయలేదు, అతను కూడా ఉన్నాడు. మళ్ళీ తర్వాత రమేష్, బులుబస్సయ్య, మరి ఇంకో అతను అర్జున్ రావు అండి. మరి వాళ్ళ పిల్లలతో సైతం అండి అసలు ఏ విధంగా వస్తున్నారంటే పద్దాక కత్తులు ఇచ్చుకుని, మరి కర్రలు ఇచ్చుకుని లంజా అంటాం, మరి అసభ్యంగా మాట్లాడతాం, నన్ను మరి కింద పాటలు కోస్తానంటున్నారు, పై పాటలు కోస్తానంటున్నారు, నువ్వు ఎలా తిరుగుతావు అంటున్నారు. చాలా ఇబ్బందులు పెట్టారు. మరి నా ఇంటి విషయంలో కూడా నేను ఒంటరి మహిళగా ఉండి మరి నేను ఎంతో ఇదిగా ఏడుస్తూ ఉండగా అప్పుడు కూడా టీడీపీ ప్రభుత్వమేనండి. అయితే బాలవర్ధి మా మనిషి అని చెప్పి మమ్మల్ని అక్కడ దాకా వెళ్ళనివ్వలేదు, చేయనివ్వలేదు. మున్సిపల్ గారిని పిలిపించి పద్దాకా నా ఇల్లు కట్టుకుంటుంటే ఆ పనోళ్ళు వచ్చి పని చేస్తుంటే సిమెంటు కలిపే వ్యక్తుల్ని ఆ సిమెంట్ కూడా పారేయించేసి ఆ పనోళ్ళని మీరు ఇక్కడ చేస్తామేంట్రా, వెళ్ళిపోండి అవకాడికి, ఆ లంచి పని చేస్తే మేము ఊరుకోము అని చెప్పాను అన్నారు. నాగాలంకలు అయితే నాకు పని చేస్తాక ఎవరూ రాలేదు. వేరే మరి శ్రీకాకుళం నుంచి మా అన్నయ్య ద్వారా నేను మనుషులు తెప్పించుకుని ఆ మేస్త్రుల ద్వారా మేము పని చేసుకుంటుంటే వాళ్ళు కూడా నా గురించి చూసి ఏంటమ్మా ఇంత మూర్ఖులు, ఇంత దరిద్రులు ఇక్కడ, మేము అదే మేమైతే అట్టటోళ్ళని ఊరుకోమని చెప్పి వాళ్ళు కూడా మేస్త్రులు కూడా నా మీద జాలి పడ్డారు. మరి ఆ విధంగా ఉన్నా కూడా నన్ను పని చేసుకోనివ్వకుండా ఎంతో బాధ పెట్టారు. నాలుగు నెలలండి, నాలుగు నెలలు అసలు నన్ను రోడ్డు మీద తిరగనివ్వలేదు, అసలు నన్ను ఇల్లు కట్టనివ్వలేదు. నేను తీసేసిన పాకలోనే ఒక చిన్న డైరీలాగా వేసుకుని నాలుగు నెలలు అట్లాగే ఉన్నాను. అప్పుడు కూడా రేతులు పన్నెండు పదకొండింటి వరకు కూడా తిడతా కారాడుతూ ఉన్నారు. ఏం చేస్తారో ఏంటని చెప్పి నాకు చాలా భయం వేసేది. మా పిల్లలు అయితే అప్పుడు హాస్టల్లో ఉన్నారు. నాకు చిన్న చిన్న పిల్లలు అప్పుడు ఇల్లు కట్టుకునేటప్పుడు మరి మా అమ్మ మా నాన్న అయితే ముసలి వాళ్ళు, నాకు అన్నయ్య ఆసరాగా ఉన్నాడని చెప్పి అని నేను టార్గెట్ చేసుకుని నేను నీచంగా మాట్లాడుతూ మరి మా ఇంటి దగ్గర పొలంకి వెళ్తారండి. కింద కరగట్టు కింద చాలా పొలాలు ఉన్నాయి. అయితే పొలాలకి వెళ్ళే వాళ్ళు సైకిల్ కానీ బండ్లు కానీ మా ఇంటి ముందర పెట్టుకుంటారు. వాళ్ళతో ఏంటో నేను లాడ్జింగ్ నడుపుతున్నానని చెప్పి ఏంటో ఒక రకంగా మాట్లాడి చాలా ఇచ్చేసారండి. దీన్ని నెత్తి మీద రూపాయి పెడితే అర్ధ రూపాయికి దీన్ని ఎవడో కొనరు, దీనికి ఎంత బలుపు, దీనికి ఎంత ఇది ఉంది, మదం ఉంది అని చెప్పి నన్ను తిట్టేవాళ్ళండి. మళ్ళీ అది కాకుండా నన్ను అసభ్యంగా ఫోన్లో ఒకసారి మాట్లాడారు. నేను వస్తుంటే కూడా నన్ను టార్గెట్ చేసి దావులు అడ్డగించి ఒక రకంగా మాట్లాడితే నేను చాలా నీచంగా నేను కూడా తిట్టానండి, కోపం వచ్చి. అప్పటి నుంచి కూడా నన్ను వాళ్ళు టార్గెట్గా పెట్టుకుని నా ఇల్లు కట్టేటప్పుడు నాలుగు నెలలు కట్టనివ్వకుండా నన్ను ఇబ్బందులు పాలు చేశారు. అదేమనంటే నిన్ను ఎత్తుకుపోతాము, నిన్ను ఎత్తుకుపోయి ఏం చేస్తావు, నువ్వు ఎవరికి చెప్పుకుంటావు, నీకు దిక్కు ఎవడు, నీకు ఎవడున్నాడని చెప్పి బెదిరిస్తున్నారండి. మళ్ళీ అది కాకుండా నన్ను చంపేసి మూటలు కట్టేసి రేవులో పడేస్తారంట, ఏంటి బ్లేడ్లతో కోసేస్తారంట, నా పాటలు కోసేస్తారంట. నాకు ఇద్దరు పిల్లలు, నాకు నా బిడ్డలే ఆధారం, నేను నా బిడ్డల కోసమే బ్రతుకుతున్నాను. ఇంతమట్టుకు నేను ఎవళ్ళు ఏమి ఆశ్రయించలేదు, నేను ఎవరి దగ్గరికి ఏమి చేసేసి అసలు ఏమి అడగలేదండి. నేను ఫస్ట్లో చీరల వ్యాపారం చేసుకుంటూ, బుట్టలు అల్లుకుంటూ, మిషన్ కుట్టుకుంటూ, కొట్టు వ్యాపారం చేసుకుంటూ బ్రతికానండి. కానీ నన్ను బాగా టార్గెట్ చేసి అసభ్యంగా మాట్లాడుతున్నారు. నాకైతే చాలా బాధేస్తుంది. ఎక్కడ స్టేషన్ కాడికి వెళ్ళినా నాకు న్యాయం జరగట్లేదండి. అప్పుడు చూసిన అప్పుడు కూడా తప్పు చేసిన వాళ్ళ పక్కన పెట్టారు, నన్ను పొద్దుగూకలు కూర్చోబెట్టారండి. నాకు అసలు న్యాయం అనేది జరగల. అలాగే మళ్ళీ మా అన్నయ్య ద్వారా వేరే ఉడుములు సురేష్ అని ఆ అన్నయ్య ద్వారా నాకు ఇల్లు కట్టబడిందండి. ఆ అన్నయ్య దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఈయన ఒప్పుకున్నాడు. ఎవరంటే ఈ మునసబన్న ఆయన ఆ అమ్మాయిని టార్గెట్ చేశారు. ఆ అమ్మాయిని మా ఇంటికి పిలిపించి వాళ్ళ కాళ్ళు పట్టిస్తే ఆ అమ్మాయిని ఇల్లు కట్టుకొని ఇస్తానని చెప్పి తాతారావు అన్న ఆయన, నాగిడి పోతురాజు అన్న ఆయన అన్నారంట. నేను కాళ్ళు ఎందుకు పట్టుకోవాలి, నేను ఏ తప్పు చేయలేదు, నేను కాళ్ళు ఎందుకు పట్టుకోవాలి, నేను పట్టుకొని అన్నాను. మళ్ళీ నన్ను ఒంటరిగా ఇంటికి రమ్మన్నారండి. ఒంటరిగా మీ అమ్మోళ్ళతో పాటు వస్తావేంటి ముసలోళ్ళు పెట్టుకుని సాయంత్రం పూట ఒంటరిగా రమ్మన్నారండి. నాకు ఆ మాటకి బాధేస్తుంది, బాధేస్తుంది. నేను అసలు వెళ్ళలేదు. మీకు దండం పెడతానండి, ఎంతో కొంత డబ్బులు ఇస్తానని అతనికి ఇరవై వేలు లంచం ఇచ్చానండి నేను మున్సిపల్కి. అతను చనిపోయాడు. అయితే ఉడుములు సురేష్ అని ఆ అన్నయ్య వచ్చాక మళ్ళీ వేరే రవి పాస్టర్ గారు అని ఆ బాబాయ్ వచ్చాక మాట్లాడి, అమ్మ ఇల్లు వేసుకో, నిన్నేమనరు, ఫస్ట్ టైం నువ్వు రేకులు షెడ్ వేసుకుని తర్వాత మెల్లగా గోళ్ళు కట్టుకో, అంతవరకు ఏమనరులే అని చెప్పాను అన్నారండి. అయినా సరేనండి, ఇల్లు కట్టేటప్పుడు కూడా నేను భయపడుతూ కట్టుకున్నా. సిమెంట్ బస్తాలు వస్తుంటే రోడ్లకు అడ్డంగా కూర్చుంటారు, ఏమన్నా వస్తుంటే అడ్డంగా కూర్చుంటారు, ఏదో ఒకటి వాళ్ళు అడ్డం పెట్టుకుని నన్ను ఏదో ఒకటి చేయాలని చూస్తున్నారు. ఇప్పుడు కూడా మేము ఏదో నా పిల్లల వల్ల, నా వల్ల, దేవుడి దయ వల్ల నేను ఇల్లు కట్టుకున్న తర్వాత పారి కట్టుకుంటున్నాము. మాకు ఏడు సంవత్సరాలు బట్టి పైప్ వేసుకునేవాట్ల వాటర్ పోతానికి, ఆ నీళ్లు తోడలేక మేము సెక్రటరీ గారిని అడిగితే ఆయన పైప్ వేసుకోమన్నారు. సరే మళ్ళీ పైప్ వేసుకుంటే ఏమైనా గొడవ పెడతారేమో, ఏళ్ళతో మాకు ఎందుకు తగదని చెప్పి మేము మా ఇంటి ముందర డ్రైనేజీకి తవ్వుకున్నాము. డ్రైనేజీకి తవ్వుకుంటే గుంటెందుకు తవ్వారని చెప్పి దాని గురించి కూడా వచ్చి గొడవ పెడుతున్నారు. అసలు నన్ను ఏది చేసుకునేవాట్ల, నన్ను టార్గెట్గా పెట్టుకుని చూస్తారు. ఇంటి ఎదురుగుండా ఉన్న అతనైతే అసలు పోతురాజు అన్న అతనైతే పద్దాక నా వంక చూస్తాడు, టవలిప్పి నాకు చూపిస్తాడు. ఒక ఆడ మనిషికి అలా చేస్తున్నాడని చెప్పి ఆ వీధిలో ఐదారు ఇళ్ళు ఉన్నాయి, అతనికే సపోర్ట్ చేస్తున్నారు కానీ ఏమంటలా. కానీ నన్ను మట్టికి చాలా ఇబ్బంది పెడుతున్నారు. నేను ఒక్క ఆడదాన్ని బతుకుతున్నానని చెప్పి అక్కడ మా అమ్మ మా నాన్న ముసలాళ్ళు, నాకు అన్నయ్య అండగా ఉన్నాడని అన్నయ్యతో నాకు రంగు కట్టి నన్ను ఎక్కడికి వెళ్ళినా సరే నోరు మోపించి పంపిస్తున్నారు. నాకు న్యాయం జరగట్లేదు. అదేమన్నంటే బాలవర్ధి మా మనిషి, నువ్వేం పీకుతావు ఏం చేస్తావని అన్నారు. నన్ను ఎత్తుకుపోయి ఏదైనా చేస్తే నా బిడ్డలకు ఆధారం ఏముంది? తీసిన గోతులు నన్ను కప్పెడతారంటండి. గోతులు కప్పెట్టేసి నా పిల్లలు నన్ను ఏం చేస్తావు చూడని చెప్పని అంటున్నారు. అట్లా బెదిరిస్తున్న మాట మీద లంజా లంజా అని వస్తున్నారు. నేను ఏ తప్పు చేయనప్పుడు ఆ మాట పడుతున్నా చాలా బాధ వేస్తుంది. మాకంటూ ఎవరు కూడా వాళ్ళకి సాక్ష్యం చెప్పట్లేదండి. ఎవరు నన్ను పిలిచినా పోలీసు వాళ్ళు కూడా ఒకసారి వచ్చారంట, ఏమ్మా నీకే వ్యతిరేకంగా చెబుతున్నారన్నారు. మరి అంగు ఆర్భాటం అన్నీ వాళ్ళ వైపు ఉంది, నాకు ఏమీ లేదు. మరి నాకు ఎవరు చెప్తారు సాక్ష్యం? నేనేం చేయగలుగుతాను? వాళ్ళు నన్ను ఏదిస్తున్నారండి. నాకు ఐదు కుటుంబాలు ఆరు కుటుంబాలు నాకు నరక యాతన చూపిస్తున్నారు. అసలు నన్ను ఇల్లు కట్టుకునేటప్పుడు ఏడిపించారు, డ్రైనేజీని తవ్వుకునేటప్పుడు ఏడిపిస్తున్నారు, నన్ను చాలా ఇబ్బందులు చేస్తున్నారండి. నాగాయలంక స్టేషన్ కాడికి వెళ్ళాము. నాగాయలంక స్టేషన్ కాడికి వెళ్తే అక్కడ కూడా అలాగే మాట్లాడుతున్నారు. లోన మాట్లాడుతుంటే బయటకు వచ్చి కూడా దీన్ని పది రోజుల్లో చంపేసి నేను ఏడు సంవత్సరాలు జైలు శిక్ష చేస్తానని చెప్పి రమేష్ అన్న అతను అంటున్నాడు. మళ్ళీ తెల్లారే తర్వాత మళ్ళీ మా ఇంటి ముందుకు వచ్చి ఎస్ఐ గారు వస్తే కూడా ఆయన వెళ్ళిపోయాక కూడా తిడుతున్నారు. ఆడోళ్ళు మగోళ్ళు నన్ను అంటే వాడకట్లో ఉండటమే తప్పంట. నేనేం తప్పు చేశానండి? నా ఇంట్లో నేను ఉంటున్నా, నేను కొనుక్కున్న స్థలం నేను రిజిస్ట్రేషన్ చేయించుకున్నా. మాట వెళ్తే పోరం పోకని చెప్పి అదని చెప్పి నన్ను నానా ఇబ్బందులు పెడుతున్నారు. నేను అసలు వాళ్ళు ఊసు తీనాలు జోలు తీనాలు ప్రస్తాపన తీన నా పని నేను చేసుకుని ఉంటా. కానీ నన్ను బయట తిరగనివ్వట్లా, ఇబ్బందులు పెడుతున్నారు బాగా. రేత్రి పూట్ల తలుపులు కొడతాం, మాకు భయం వేసిపోతుంది ఏం చేస్తారని. అంత ముందులో కూడా నాకు తెలిసిన నా చిన్నతనంలో కూడా వాళ్ళని చంపి వాళ్ళని రేవులో పడేశారని చెప్పి నేను విన్నాను. నాకైతే కళ్ళారా నేను చూడలేదు, నాకు తెలియదు. కానీ చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు బేళ్ళు ఇచ్చుకుని ఇట్లా కొయ్యటం, మెడలు కొయ్యటం, ఇట్లా గొడవలకి వెళ్తాం, ఎవరైనా ఆడవాళ్ళు ఇల్లుంటే వాళ్ళ కిటికీలోకి వెళ్ళి రాళ్ళు ఇసరటం అవన్నీ నేను చూసా. ఎందుకనంటే మా ఇళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు చాలామంది చెప్పారు. వాళ్ళు అదే కాకుండా కట్ట కిందకి ఎవరైనా బట్టలు తగిలితే వాళ్ళు తీసుకెళ్ళి ఎత్తుకెళ్ళిపోతాం. కానీ మళ్ళీ ఒక అమ్మాయినైతే అర్జున్ రావు అన్న అతను అసలు పాడు చేయని కూడా పాడు చేశాడు. నాకు అందుకే చాలా భయం వేస్తుందండి. నా ప్రాణానికి హాని ఉందని నాకు భయం వేస్తుంది, నా బిడ్డలకు హాని ఉందని భయం వేస్తుంది. నాకు న్యాయం చేయమని కోరుతున్నానండి. నేనేమి కోరటం లేదు. నేను వాళ్ళ వల్ల మట్టుకి చాలా నేను భయపడుతున్నా, నాకు చాలా భయం వేస్తుందండి. ఏం చేస్తారో ఏమోనని నాకు న్యాయం చేయమని అడుగుతున్నానండి. ఎస్ఐ గారు అయితే బాగానే మాట్లాడారు, మా తరపునే మాట్లాడారు, బాగానే మాట్లాడారు. కానీ ఇక్కడికి వచ్చే కానిస్టేబుల్ ఎదురుకుండా కూడా తిడుతున్నారు వాళ్ళు. ఎందుకు తిడుతున్నారు మాకు అర్థం కావట్లేదు. మేమైతే ఏం మాట్లాడలే, కానీ వాళ్ళు అంత రోత మాటలు తిడతారు, అంత అసభ్యంగా మాట్లాడతారు అని చాలా టార్చర్ చేస్తున్నారు. అదేముందంటే నా తలుపు కొట్టి మరి నన్ను అసభ్యంగా మాట్లాడుతూ నన్ను ఇంటికి రమ్మని చెప్పి ఒక రకంగా మాట్లాడారు. నేను బట్టలు అమ్మేటప్పుడు అండి, నేను బట్టలకు వెళ్తుంటే నువ్వు చీరలకు ఎక్కడికి వెళ్తావు, నీకు తోడు నేను వస్తా అంటూ నన్ను అట్లా మాట్లాడి చాలా ఇబ్బందులు పెట్టారండి. అసలు ఆ ఇబ్బందులకి నేను సగం ఇదైపోయి నేను అసలు ఎవరిని పలకరించను, ఎవరితో మాట్లాడను, నాతో వాళ్ళ చీరలకు వస్తావేంటి, నేను బట్టలు అమ్ముకుంటా వెళ్తే అని చెప్పి నేను చాలా నలిగిపోతున్నానండి వాళ్ళ వల్ల మట్టుకి. వాళ్ళ వల్ల నాకు న్యాయం జరగాలండి. నాకు చాలా ఇబ్బందులుగా ఉంది వాళ్ళ గురించి. ఎక్కువగా నన్ను బాగా టార్గెట్ చేశారు. పోతరాజు అన్నవాడు అసలు బాగా ఇబ్బంది పెట్టాడు. తాతారావు అన్నవాడు అయితే నన్ను చూసి డ్యాన్స్ చేస్తాడు వాడు. ఇల్లు కట్టుకునేటప్పుడు అట్టగే ఆ సిమెంట్ ఇసుక మునుసుపొచ్చి పారైపిచ్చి నా చెయ్యించుకుని నన్ను బయటికి ఈడ్చేశారు. ఈడ్చేస్తే మరి అంత వయసు వచ్చింది అతనికి, అతను నన్ను చూసి పారైపిచ్చానని చెప్పి డ్యాన్స్ చేస్తున్నాడు. ఒక్కడు కూడా ఏం అడగలేదండి. ఇళ్లలో చీటి బేకలాడతారు, ఆడోళ్ళు మగోళ్ళు చీటి బేకలాడతారు. దాని గురించి ఎవరో చెప్తే మళ్ళీ నేను చెప్పానని చెప్పి నన్ను తిడతాం. అసలు నాకు నాకెందుకండి, నా పిల్లలు ఉన్నారా, నా మొగుడు ఉన్నారా, సీటు బ్యాగులకి వెళ్ళేవాళ్ళు, నేను వెళ్తాను నాకెందుకు. ఆ సీటు బ్యాగులు ఆడితే పోలీసులు వచ్చి పట్టుకుంటే నువ్వే చెప్పావు లంచ్ అని చెప్పి అప్పుడట్టగే రేత్రి పొగులు తిట్టి అసలు నన్ను తిరగనివ్వకుండా నా ఇంటి మీదకు వచ్చేసి రాళ్ళు సిరిపించుకునేతో కర్రలు ఇచ్చుకునేతో నన్ను అలా ఇబ్బందులు పెడుతున్నారండి. నాకు వాళ్ళ వల్ల మట్టికి ప్రాణహాని ఉంది, నా బిడ్డలకు కూడా ప్రాణహాని ఉంది. మాట వెళ్తే చంపేస్తానంటున్నారు, ఎత్తుకెళ్ళిపోతానంటున్నారు. నాకు చాలా భయం వేస్తుంది. ఎందుకంటే మేము అక్కడ బతకాలి, నేను ఒక్కదాన్ని, నాకు ఎవరు తోడు లేరు. మా అన్నయ్య నాకు తోడుగా వచ్చి ఏదన్నా సపోర్ట్ చేసి నాకు తెలియని విషయాలు చెప్పి చేపిస్తున్నాడని చెప్పి మా అన్నయ్యకి నాకు అక్రమ సంబంధం అంటగట్టారు. అసలు మా అన్నయ్యకి నాకు అక్రమ సంబంధం అంటగట్టినందుకైనా వాళ్ళు అనకూడదు, ఏదో ఒకటి అవుతుందండి. ఎందుకనంటే నాకు మా అన్నయ్య తండ్రిలాగా చూస్తున్నాడు నన్ను, నన్ను సొంత చెల్లెల కంటే కూడా ఎక్కువగా భావించి చూస్తున్నాడు. నాకు ఎవరు తోడలేరని చెప్పి నన్ను ఎంతో బాగా చూస్తాడని అన్నయ్యని కూడా నీచంగా మాట్లాడుతున్నారు.
పొలిగెట్టి పొడిస్తే అనకూడదండి, నన్ను పొలిగెట్టి కింద నుంచి పొడిస్తే పైకి వచ్చిందని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఆ మాటలు మాట్లాడుతుంటే ఎవరు కూడా తప్పని అంటలా. అసలు ఆ రోడ్లో ఎవరో కూడా రావట్లే. వాళ్ళకి దడిసి ఒక్కళ్ళు కూడా ముందుకు వచ్చి ఆ అమ్మాయిని ఎందుకు టార్గెట్ చేశారు, ఎందుకు మాట్లాడుతున్నారని అస్సలు మాట్లాడుతున్నారు. కానీ పక్క రోడ్లోకి వెళ్తే వీళ్ళకి ఏం పుట్టింది, వీళ్ళకి ఏం మాయరాగం వచ్చింది, పద్దాక నిన్నే టార్గెట్ చేసి ఇట్లా చేస్తున్నారని చెప్పి పక్క రోడ్లో నా ఎదురుగుండంగా అంటున్నారు. వాళ్ళ ఎదురుగుండంగా ఎవరు అంటలా, వాళ్ళు ఎదురుగుండంగా అనకుండా భయపడుతున్నారు. అట్లా జరుగుతుందండి. నాకు మట్టికి న్యాయం చేయండి, నాకేం వద్దండి. వాళ్ళ గురించి నేను అసలు ఏం మాట్లాడినా నాకు అసలు అనవసరం, నేను అలుస్తేను. కానీ నా గురించి, నా పిల్లల గురించి నాకు భయం కలుగుతుందండి. నాకు న్యాయం జరగాలి, వాళ్ళకి మట్టికి శిక్ష పడాలండి. ఏదైనా సరే వాళ్ళకి గట్టిగా పడాలి. ఎందుకనంటే పది మంది మగోళ్ళు ఒక ఆడ మనిషిని టార్గెట్ చేసి వస్తుంటే ఎవరు ఏమంటలా, ఎవరు ఏం చేయట్లా. మరి ఆ సపోర్ట్ కూడా నాకు లేదు. మాటకు వెళ్తే బాలవర్ధి ఉన్నాడు, బాలవర్ధి అన్న ఉన్నాడని చెప్పని అంటున్నారు. ఆయన టీడీపీ నాయకుడు, మరి అక్కడ ఏం పని చేస్తాడు ఏంటో కూడా నాకు తెలియదు. ఆయన పేరు ఒకటి ఎత్తుతారు, మా ప్రాణాలు తీస్తున్నారు, మమ్మల్ని రోడ్డు మీద తిరగనివ్వరు, డ్రైనేజీలో పైపులు వేయించుకునేవారు, మా ఇంటి ముందర ఏది చేసుకునేవారు. మాకేంటి ఇబ్బందులు, మాకేంటి కర్మ అని చెప్పి మేము ఏడవటమే తప్ప ఏమీ చేయలేకపోతున్నాం. ఒకసారన్నా మీరు అర్థం చేసుకుని మా బాధను కొంచెం అర్థం చేసుకుని, మరి మేము ఆడవాళ్ళుగా బతుకుతున్నాం, ఆడవాళ్ళకి కొంచెం రక్షణ కావాలని చెప్పి నేను అడుగుతున్నానండి. నాకు రక్షణ కావాలి ముందర, ఎందుకనంటే వాళ్ళ వల్ల నాకు ప్రమాదం ఉంది, నా బిడ్డలకు ఉంది ప్రమాదం. ఆ ప్రమాదం నుంచి మరి నన్ను దేవుడు ఏడిపించాలని నేను అనుకున్నా, కానీ మనుషుల సహాయం కావాలి కనుక అధికారులు నేను కోరుతున్నానండి. నాకు మట్టికి నా బిడ్డలకి నాకు రక్షణ కావాలి.